ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, ఇది 23వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. దాని తర్వాత ఈరోజు గేదెల ధరలు ఎలా ఉన్నాయి, ఏ ఏ రేట్లలో రైతులు గేదెలు కొన్నారో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు మీకు ఏ బ్రీడ్ గేదెలు కావాలనుకుంటే ఆ బ్రీడ్ గేదెలు అమ్మకానికి ఉంటాయి. మ్యాక్సిమం అన్ని బ్రీడ్లు వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు. ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, బూరి, మినీ. బూరి, మినీ అయితే అప్పుడప్పుడు వస్తుంటాయి రేరుగా. ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫరాబాది ఈ మూడు రకాల గేదెలు బాగా ఎక్కువ ఉంటాయి. 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ ఉంటాయి ఎర్రగడ్డ మార్కెట్లో. 4 to 8 months pregnant buffalo. పాడి గేదెలలో అయితే మీకు ఈయన ఒక 2 నెలలు 3 నెలలు అయిన గేదెలు అలాంటి గేదెలు వస్తాయి. ఎక్కువ అయితే మాత్రం ఎర్రగడ్డ మార్కెట్లో సూడి గేదెలు ఉంటాయి. సూడి గేదెలకు కొంచెం ఫేమస్. చుట్టుపక్కల తెలంగాణలో కల్లా ఈ మార్కెట్ చాలా పెద్దది, సూడి గేదెల మార్కెట్. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపిస్తుంది కదా నెంబరు 9603547909. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు సేల్కి చెప్తుంటారు. నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కోసారి పాడి గేదెలు కూడా బిఫోర్ ఎక్కడికి వస్తున్నాయి, ఏ ఏ గేదెలు వస్తున్నాయని కూడా నేను అప్పుడప్పుడు వీడియోలు పోస్ట్ చేస్తుంటాను.
ఈ వారం గేదెలు అయితే మరీ ఎక్కువ అయితే రాలేదు. చూసుకోవచ్చు గేదెలను. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, నా నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను వాట్సాప్ గ్రూప్లో అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. పడ్డలు ఇవి 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అట్లా ఉంటాయి. వీటి ధరలు వచ్చేసి 40,000, 45,000, 50,000 అట్లా చెప్తారు. చిన్న సైజు ఉంటాయి, అంటే సంవత్సరానివి అలా ఉంటాయి. సంవత్సరము, సంవత్సరంన్నర అయితే అవి కొంచెం తక్కువకు వస్తాయి, 20,000, 25,000 అలా వస్తాయి. ఈ సైజులు అయితే మాత్రం కొంచెం రేటు ఉంటాయి, 35,000, 40,000, 45,000, 50,000 అట్లుంటాయి.
ఈ గేదె 7 నెలల సుడితో ఉంది. ఇది 7 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. చెప్పడం అయితే 1,30,000 చెప్తున్నారు, 1,30,000. ప్రజెంట్ కూడా పాలున్నాయంట. సైజ్ చూసుకోవచ్చు, గేదె హెవీ సైజ్ ఉంది గేదె అయితే. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. బేరం జరుగుతుంది గేదె. సేల్ అయిపోతే ఎంతకు సేల్ అయింది అనేసి చెప్తాను. ఇది జాఫరాబాదీ జాతి గేదె. జాఫరాబాదీలో బూరి మిక్స్ అయింది. దీని ధర 1,30,000 చెప్తున్నారు, 1,30,000. బేరం జరుగుతుంది. 6 మంత్స్ అబోవ్ సుడి ఉందంట. చూసుకోవచ్చు గేదెను.
ఈ రెండు గేదెలు 2 లక్షలకు సేల్ అయినాయి, 2 ల్యాక్స్కు. ఇదేమో 6 నెలల సుడి ఉంది. సైజ్ చూసుకోవచ్చు. 6 months pregnant buffalo. Udder quality కూడా చూడొచ్చు. పాలు కూడా ఇస్తున్నట్టుంది ఇది. నెక్స్ట్ ఇదొకటి. ఇదేమో 5 నెలలు ఎంటర్ అయిందంట. అంటే 4 కంప్లీట్ అయ్యి 5వ నెల స్టార్ట్ అయింది అనేసి చెప్తున్నారు. ఇది కూడా పాలిస్తుంది. సైజు క్వాలిటీ చూడొచ్చు. దున్నపోతు దూడుంది, మేల్ కాఫ్. ఒకటి 6 నెలలు, ఒకటి 5 నెలలు. సో యావరేజ్గా వచ్చేసి వీళ్ళకి ఒక్కొక్క గేదె 1,00,000 రూపాయలు పడింది, 1 ల్యాక్. రెండు గేదెలు 2 లక్షలు పెట్టి కొన్నారు. క్వాలిటీ సైజ్ చూసుకోవచ్చు. రెండు గేదెలు పాలిస్తున్నాయి. రెండు గేదెలలో ఒక గేదెకు మాత్రం దున్నపోతు దూడుంది. ఒకటి 5 నెలలు, ఒకటి 6 నెలలు. 5 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో ఒకటి, 6 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో ఒకటి, రెండు కలిపి 2 ల్యాక్స్ పడ్డాయి.
ఈ రెండు గేదెలు 1,90,000కు అమ్ముడైనాయి అనేసి చెప్తున్నారు, 1,90,000కు. రెండు బన్నీ జాతి గేదెలు, బన్నీ బ్రీడ్ బఫెలోస్. రెండు కూడా 8 నెలలు అబోవ్ సూడి ఉన్నాయంట. దానిపైన కూడా చూసుకోవచ్చు, 8 నెలలు రాశారు. 9 నెలలు దగ్గర దగ్గర సుళ్ళు ఉన్నాయనేసి చెప్తున్నారు. బన్నీ బ్రీడ్ బఫెలోస్. పాలదారులు చెక్ చేసుకుంటున్నారు. సైజు క్వాలిటీ చూడొచ్చు.
ఈ గేదె 75,000కు సేల్ అయింది, 75,000కు. 6.5 నెలల సుడితో ఉంది, 6.5 మంత్స్ సుడితో ఉంది. చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు రెండో ఈత గేదె అంట. ఫస్ట్ ఈత అయిపోయి రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ బఫెలో ఈంతే. 75,000కు అమ్ముడైంది, 75,000కు. 6.5 మంత్స్ సుడితో ఉంది ఇది. 6 నెలల పైన ఉందంట సుడి.
1,30,000 చెప్పారు, బేరం జరుగుతుందని చెప్పాం కదా. ఈ గేదె అయితే ఫైనల్గా 1,05,000కు అమ్ముడైంది, 1,05,000కు. 7 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో, 7 నెలల సుడితో ఉంది. సుడితో పాటు ప్రజెంట్ కొన్ని పాలు కూడా ఇస్తుంది ఇది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
సైజ్ చూడొచ్చు. గేదె అయితే ఇది హెవీ సైజే ఉంది. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. పాలధారలు చెక్ చేసుకుంటున్నారు. ఈ గేదె కూడా బేరం జరుగుతుందని చెప్పాం కదా. ఈ గేదె ఫైనల్గా 1,10,000కు అమ్ముడైంది. 1,10,000కు. జాఫరాబాదీ జాతిలో బూరి మిక్స్ అయింది. చూసుకోవచ్చు, గేదె 1,10,000కు సేల్ అయింది. 6 మంత్స్ అబోవ్ సుడి ఉందంట. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఆంధ్ర సైడ్ బ్రదర్ వాళ్ళు ఈ గేదెను కొనుక్కోవడం జరిగింది. సైజు క్వాలిటీ చూడొచ్చు. మొత్తము అన్న వచ్చేసి 6 దూడలు కొనుక్కున్నాడు. ఒక్కొక్కటి 20,000 ప్రకారం 6 దూడలు 1,20,000కు తీసుకున్నారు. 1,20,000కు. అందులో ఒకటి ఇది పంచకళ్యాణ్ ఉంది, చూసుకోవచ్చు. వయసు అన్నీ ఒక సంవత్సరం అట్లున్నాయి ఇవైతే. ఇక్కడ 4 ఉన్నాయి, 4 బండికి ఇస్తున్నారు. ఇంకా 2 ఉన్నాయంట. ఒక్కొక్కటి యావరేజ్గా 20,000 పడింది. 1,20,000. 6 Calfs చూసుకోవచ్చు అన్ని దూడలు. అక్కడ ముందర 2 ఉన్నాయి, అటు సైడ్ ఒకటి, ఇది ఒకటి, ఇంకా 2 ఇవి, అక్కడ 4, ఇవి 2, మొత్తం 6. ఇక్కడ ఒకటి జాఫరాబాద్ ఉంది. దీని వయసు ఒక సంవత్సరము 3 నెలలు, సంవత్సరం 4 నెలలు అట్లా ఉంటుంది. దాని పక్కనది మాత్రం అది ఒక 9 నెలలు, 8 నెలలు అట్లా ఉంటుంది ఆ దూడ. బూరి జాతి గేదె 85,000కు అమ్ముడైంది. 85,000కు దూడ ఉంది. ఓన్లీ ఇది పాడి గేదె, సూడి అయితే ఏం లేదు. ఇది ఓన్లీ Milking buffalo, సూడి లేదు. 85,000కు అమ్ముడైపోయింది. చూసుకోవచ్చు సైజు కూడా. దాని కాఫ్ ముందర ఉంది. ఆంధ్ర సైడ్ బ్రదర్ వాళ్ళు ఈ గేదెను కొనుక్కోవడం జరిగింది. బూరి బ్రీడ్ బఫెలో, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రెండు గేదెలు 1,55,000కు సేల్ అయినాయి. ఇదేమో 4 నెలలు అన్న, ఇది ఒకటి ఐదా ఆరా, అది 5 నుంచి 6, ఒకటి 5 నుంచి 6 అంట, ఒకటేమో 4 నెలల సుడి ఉంది. రెండు కలిపి 1,55,000 వీళ్ళు యావరేజ్గా తీసుకున్నారు. 1,55,000కు. చూడవచ్చు గేదెలను. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు, పడ్డ దూడలు, దూడలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, నా నెంబర్కు కాల్ చేయొచ్చు. రేటు పర్లేదా అన్న? పర్లేదన్నా? ఇచ్చే ఒక ఐదు.